ఎక్కడికి వచ్చిండు? భూమి మీదకి వచ్చిండు. చెడిపోయిన వారిని ఎవరమ్మా? ఎవరు మనం? చెడిపోయిన వారం.
చెడిపోయిన వారు
భూలోకం అట చెడిపోయిందట. చెడిపోయిందా చెడిపోలేదా? భూలోకంలో ప్రతి మానవుడు, నాగేష్ అయినా నాగేశా ఏదో పేరు, భూలోకంలో ప్రతి మానవుడు ఏమైపోయిండట?
చెడిపోయిండు.
చెడిపోయిండు. చెడిపోయటం అంటే మంచిగా పుట్టించిండు దేవుడు, వీడేమైపోయిండు?
చెడిపోయాడు.
చెడిపోయిండు. తమ మార్గాన్ని ఏం చేసుకుండు? చెరిపేసుకున్నాడు. చెరిపేసుకుంటా చెరిపేసుకోలేదా? మంచిగా ఉండమన్నాడు దేవుడు, మంచిగా బతకమన్నాడు, అంతేనే కాదా? నేను బతకను, నా ఇష్టం, నేను చేసుకుంటా, అంతే కదా. అలాగైతే పాడైపోతాం. ఏమైపోతాం మనం? పాడైపోతాం. అందుకని అంటే అక్కడ యెహోవా తన ప్రజలనట ఏం చేయడట?
ఎడబాయకు,
ఎడబాత్రా, ఎడబాసే దేవుడు పిల్లల ఎడబాసే దేవుడు. అయితే ఒక్కటే చెప్పాను ఇంతకుముందు లేడు ఆయన. పాపం అనేది ఏం చేయాలట?
విడిచిపెట్టాలి.
విడిచిపెట్టాలి. అది విడిచిపెట్టకపోతే చాలా కష్టం. అక్కడ అంటాడు, పాపాన్ని విడిచి నన్ను సేవించండి. ఎవరిని సేవించండి? అందుకని యెహోషువ ఏమండు, నేను నా ఇంటి వారు ఎవరిని సేవిస్తాం? మేము దెయ్యాలను సేవించము, దురాత్మలు సేవించము.
యెహోవాను సేవి
ఏం తాయెత్తులు కట్టుకుంటారా? ఏం నగేష్, తాయెత్తులు కట్టించుకుంటావా? కట్టించుకోవద్దు. కట్టించుకుంటావా? తాయెత్తుల దగ్గరికి వెళ్ళొద్దు. ఏంది? దేవతల దగ్గరికి ఎక్కడికి వెళ్ళకూడదు?
దేవత
దేవతల దగ్గరికి వెళ్ళకూడదు. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు ఎవరిని సేవిస్తాం?
యెహోవానే సేవి.
యెహోవానే సేవిస్తాం. మేము యెహోవానే సేవిస్తాం, నీకు తప్ప ఎవరిని కూడా సేవించం. అలాంటి తీర్మానం చేసుకో. నీకు ఎన్ని బలహీనతలున్నా, ఎన్ని ప్రాబ్లములున్నా పిల్లరా, నేను పెళ్ళైన కొత్తలో గాలికి పడండి, 24 గంటలు వచ్చేది దగ్గు. డాక్టర్ దగ్గరకు పోతే డాక్టర్ ఏం లేదు కదా అన్నాడు. అరే ఎందుకు వస్తుంది? ఏం లేకుండా వస్తుందా? వస్తుందా? అట్లా బాగా బలహీనత, అన్ని బలహీనతలే, అన్ని ప్రాబ్లమ్స్, అన్ని పిల్లల భయంకరంగా తాగేసి అన్నీ కూడా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి నాకు. అది దేవుడు 2005లో పట్టుకొని అద్భుతంగా మార్చేసిండు నన్ను. ఎప్పుడు?
2005.
2005. ఇప్పుడు ఎలా ఉన్నాను? ఉన్నానా లేనా?
సంతోషం.
మార్చింది ఎవరు?
దేవుడే,
దేవుడే మార్చి.
అందుకని నా వైపు తిరిగితే ఎవరి వైపు తిరగాల? నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా నిన్ను బాగు చేసేవాడు ఒక్కడు లేడు.
దేవుని వైపు,
నువ్వు ఎక్కడ కూర్చున్నా నిన్ను బాగు చేసేవాడు ఒక్కడే ఉన్నాడా? ఒక్కడే ఉన్నాడు. డాక్టర్లు కూడా ఏమేస్తారు తెలుసా? చేతులు ఎత్తేస్తారు. ఎత్తేస్తారా? ఎత్తేరా? ఎత్తారా? చెట్టిన కాడికి లాగిన కాడికి లాగేసి, ప్రేమదాసన లాగేసి ఏమంటారు?
నా చేత కాదు.
మా వల్ల కాదు, తీసుకెళ్ళిపోయినట్టు. అయితే ఎవరు బాగు చేయాలి ఇప్పుడు?
దేవుడే.
అందుకే నెంబర్ 1 విడిపించే దేవుడు. ముందు నీ పాపం నుండి ఏమవ్వాలా? విడిపించబడాలా. ఆటోమేటిక్గా స్వస్థత నీ మీదకి వచ్చేది. వస్తుందా రాదా? పాపం ఉంటే వస్తుందా?
ఈ పాపములు నగేష్, పాపములు తీసేసేది ఈ భూమి మీద ఒక్కడు కూడా లేడు. ఉన్నాడా ఎవరైనా?
లేడు. యేసుక్రీస్తు ప్రభు తప్ప.
ఈనాడు చూడండి, ఏమనుకోవద్దు, దేనికి ప్రిఫరెన్స్ ఉందో తెలుసా? దేనికి ఉంది చెప్పిన? పాపానికి స్థలం ఉందట. దేనికి ఉంది నగేష్? పాపానికి స్థలం ఉంది. తాగుబోతులకి చెప్పట్లా, నువ్వు చెప్పాలి.
స్థలముంది,
తాగుబోతులకి ఏముంది? స్థలం ఉంది.
స్థలముంది, స్థలము, స్థలము
వ్యభిచారులకి ఏముంది? లోకరక్షకుడికి ఏం లేదు.
స్థలం లేదు.
లేదు.
ఎంత భయంకరం కదా. ఏమి బాబన్నా,
అవును,
వ్యభిచారం కూడా పెట్టుకోమనేటట్టు ఉంది ప్రభుత్వం. అది మంచిదా? అది మంచిదా?
పెట్టుకోమంటుంది.
ఎంత భయంకరం. కానీ దేవాది దేవుడైనా సృష్టికర్త అనే దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, అలాంటి దేవుడికి ఏం లేకుండా పోయింది?
స్థలము లేక
స్థలం లేకుండా పోయింది. ఆ స్థలాన్ని నీకు ఇయ్యాలనే, నిన్ను బాగు చేయాలనే, నిన్ను స్వస్థపరచాలనే భూమి మీదకి వచ్చిండు ఆయన. అవునా? ఆయనకే తిరుగు, అద్భుతంగా తయారవుతావు. అవుతావు. ఎప్పటి నుండైనా పర్లా, ఇప్పటి నుండైనా నేనేం చేస్తాడు?
దేవుడు
బాగు చేస్తాడు. భయపడకు. భయపడుతున్నావు కదా, ఏం భయపడకు. దేవుడట గొప్ప కార్యాలు చేస్తాడు. ఏం చేస్తున్నాడట ఆయన?
గొప్ప కార్యం.
గొప్ప కార్యాలు చేస్తున్నాడు. చూడండి, దేశమా యోవేలు గ్రంథం రెండో మాటగా చూడండి. యోవేలు గ్రంథంలో ఒక మాట ఉంది, 2వ అధ్యాయం 21 అనుకుంటా. చూడండి, త్వర త్వరగా చదువుతా నేను. మళ్ళీ ప్రార్థన చేయాలి మీరు, టైం అయిపోతుంది అనుకుంటా. యోవేలు గ్రంథం 2:21 అంటే ఎవరు చదువుతారా? మంచిగా చదవాలా, స్పష్టంగా మంచిగా మంచిగా చదవాలి. చదవండి.
ఉందా 7,000
చదవండి. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21 వచ్చిన
దేశమా భయపడక
దేశమా భయపడక
చూడండి ఏమంటండి, ఒక్కరు చదవండి.
సంతోషించి
దేశమా
భయపడక
భయపడక
భయపడక, ఏందక్క?
చదువమ్మా.
సంతోషించి గంతులు వేయుము,
దేశమా భయపడక, ప్రేమదాసన, దేశమా భయపడక సంతోషించి ఏం చేయమంటుండు?
అవునా?
గంతులు వేయము.
గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యము చేసెను. పశువులారా భయపడకుడి. గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును.
కనుక పిల్లల దేశంతో చెప్తున్నాడు. దేశం అంటే మనది ఏ దేశం?
భారతదేశం,
భారతదేశం. చెప్పండి, హిందూ దేశం అని అంటారా? మళ్ళీ అట్లా అంటారా? మన దేశం భారతదేశం.
భారతదేశం.
భారతదేశంలో ఉన్న ప్రజలతో చెప్తున్నాడు, మీరు ఏం కాకండి,
భయపడక
భయపడకు,
భయపడకండి. అంతేనా నాగేష్?
సంతోషించి
భయపడకండి. ఏమంటాడు ఆయన?
సంతోషించండి,
సంతోషించండి. ఇంకేం చెప్తున్నాడు అక్కడ?
గంతులు
గంతులు వేయుడు, వేయుడు,
గంతులు వేయుడి. ఇంకేమంటాడు? పశువులారా భయపడకండి, గడ్డి బీళ్ళలో పచ్చిక మలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లు ఏమిట?
సమృద్ధిగా
సమృద్ధిగా
అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు ఏం చెట్లు సమృద్ధిగా.
ఫలిస్తాయి.
దేశమా భయపడకు. మీకు తెలుసో తెలీదో, మన భారతదేశానికి పక్షి ఏంటో తెలుసా మీకు? చెప్తారా?
అప్పుడు పాల పెట్ట ఉండే,
నెమిలిక నెమిలి నెమిలి కోడి.
ఎవరు చెప్పారు?
పాలు పెట్ట
ఓకేలే, అప్పుడు పెట్టారు, మార్చారు అందుకని.
అప్పుడు నెమలి, ఇప్పుడు పాలు
భారతదేశానికి పక్షి ఏంటంటే నెమలి. దాని అవును సౌందర్యాన్ని చూసుకొని తెగ మురిసిపోద్ది. మురిసిపోతే మురిసిపోదా, అది పంజం ఎలా అయిపోద్ది? అయిపోద్ది కదా, ఎలా అయిపోద్దో. దేనికి అది? ఏంటట భారతదేశానికి ఏంటట అది?
పక్షి.
జాతీయ పక్షి.
అమెరికాకి ఏంటి పక్షి? బాబాని చెప్తాడు, లండన్ బయట కట్టాలి అబ్బాయి.
నాకు తెలియదు.
ఎవరు? అక్క చెప్తుంది. నువ్వు ముందు అక్క కంటే తగ్గును, ముందు సేవకు పోయేది అక్క మీరా?
ఇద్దరం.
అక్కే పోతుంది. అక్క చెప్పేస్తుంది చూడండి. ఈగల్ ఏంటట అది అంటే
ఈగ.
గద్ద.
గద్ద. వాళ్ళ కోడి బాగుంది, ఎందుకంటే పైన తిరగాలి కదా, ఎంత విమానాల్లో తిరుగుతారు కదా, అంత పైకి కదా, అందుకని పైన తిరుగుతుంటుంది. ఏంటది?
గద్ద.
గద్ద. అంతేనా? యేసు ప్రభు వారికి పక్షి ఏంటో తెలుసా?
పావురము.
అబ్బా ఏం చెప్పేస్తున్నా పక్షి. ఎందుకు దాన్ని ఎందుకున్నాడు చెప్పండి? అది బండ సందులో ఉండటానికి ఇష్టపడుతుంటది, శ్రమల గుండా వెళ్ళటానికి ఇష్టపడుతుంటది. అవునా? పావురం ఎక్కడ ఉంటుందండి?
బండ సందులో
ప్యాలెస్లో ఉంటుందా? బండ ఎక్కడుంటే చూసారా మీరు పావురం ప్రేమదాసన ఎక్కడికి వెళ్ళిపోద్ది?
అక్కడ సందులో
సందులో
సందులోకి వెళ్ళిపోద్ది. ఈనాడు నీవు నేను కూడా సందులోకి వెళ్ళటానికి ఇష్టపడాలా, శ్రమల గుండా వెళ్ళటానికి ఇష్టపడాలా, ప్రార్థన చేయటానికి మనం అది నేను చెప్తాను మీకు.
ఇష్టపడాలి.
అంతేనా? యేసు ప్రభు చూడండి, ఏది పంజరం ఇప్పి చక్కగా అందంగా ఉండేదాన్ని తీసుకోవాలి. తీసుకొనడా? తీసుకొనడా? నెమలిని తీసుకొనడా? అందాన్ని చూసుకొని మురిసిపోద్దట. ఎవరు? ఈయన ఇంకొక ఆయన ఈగలు ఆయన పైన పై పైనే చూసుకుంటా పోతుంటాడు.
పైన ఈగ.
ఎందుకు
ఇప్పుడు చూడండి, యేసు ప్రభు ఏమి ఎన్నుకున్నాడంటే పావురం.
పావురం.
ఈ పావురం ఏంటంటే నిష్కలంకమైంది, పావురం ఏంటంటే పవిత్రమైంది, పావురం ఏంటంటే అపవిత్రం. దాన్ని ముట్టుద్దా?
ముట్టదు.
ముట్టుకోదు, ముట్టుకోదు,
ముట్టుద్దా? పావురం ముట్టుద్దా? ఎప్పుడైనా చూసినావా? ముట్టుద్దా? పావురానికి చేదు లేదు, చేదు ఉండదు. కోచి చూసుకోండి, ఏముండదు?
చేదు
చేదు.
ముట్టదా? అన్ని పక్షులకు ఉంటుందట, దానికి మాత్రం చేదు ఉండదు.
ఉండదు.
గువ్వకు కూడా ఉండదు. గోవ చూసారు మీరు? అక్కడ కనపడుతుంటాయి గువ్వలు. దానికి పావురానికి ఏముండదు.
చేదు ఉండదు.
అందుకని నిష్కలంకమైన పావురమా ఏం చెప్తున్నాడు దేవుడు కదా. పరిశుద్ధమైన పావురమా కదా, బండ సందులో ఉండే చెప్పరేమండి మీరు?
పావురం
పావురమా. మనం అంతా బండ సందులో ఉండాల్సి వస్తుంది. బండ సందులు అంటే శ్రమలు, బాధలు, దుఃఖం, అవునా కాదా? అందుకనే దేశమా ఏమంటాడో,
భయపడక సంతోషించు.
సంతోషించు.
భయపడకు. నగేష్ నువ్వేం కాకు, భయపడకు. ఎంత గొప్పది ఆయన. ఏ దేవుడు అంటే శక్తిమంతుడట. జపనీయ గ్రంథం దయచేసి రండి. జపనీయ గ్రంథం 3వ అధ్యాయం చూడండి. అక్కడ ఏ దేవుడు అట ఆయన? నువ్వు ఎందుకంటే భయపడద్దు, ఏం కాదు. జపనీయ గ్రంథం త్వరగా నేను నాలుగో మాట చెప్పి మూడో మాట చెప్పి ముగిస్తే, పిల్లలు చరిత్ర భలేగా ఉన్నారుగా. 3వ అధ్యాయం ఎన్నో వచనం చెప్పాలా దయచేసి? 17వ వచనం. నీ దేవుడు 17వ వచనంలో దయచేసి 16వ వచనం చదవండి. 3:16.
ఆ దినమున జనులు మీతో ఇట్లందరూ, యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యం తెచ్చుకొనుము,
ఎట్లందరూ నగేష్ భయపడద్దు, నువ్వేం చేయాలి తెలుసా? ధైర్యం తెచ్చుకో. నేను ఎవరైనా
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును.
చాలు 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 చాలు, ఎవరు రక్షించలేరు నగేష్ని. నేను కూడా నిన్నేం చేయలేను, ప్రేమదాసు కూడా నిన్నేం చేయలేడు. రక్షిస్తాడా? వల్లగాని పని. యేసుక్రీస్తు ప్రభువారు నేను రక్షిస్తానంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు శక్తిమంతుడు అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంటాడు ఆయన? ఆయన మీ మధ్యలో ఏమంటాడు?
ఉన్నాడు.
ఉన్నాడు. శక్తిమంతుడు అట. ఎవరట ఆయన?
యేసు
ఏం బ్రదర్, ఎవరైనా?
యేసు ప్రభువారు.
బా, ఎంత గొప్ప దేవుడు కదా, అంతేనా? ఎవరున్నారు శక్తిమంతులు ఈ భూమి మీద? ఆయనే ఏంటట? శక్తిమంతుడట. ఎంత గొప్ప చెప్తున్నాడు చూడండి అక్కడ, అంత చక్కగా చెప్తున్నాడు అంటే ఇక్కడ ఏమంటున్నాడు, నీ దేవుడని యెహోవా నీ మధ్యలో ఉన్నాడు. ఆయన ఎవరట? ఆయన మిమ్మల్ని ఏం చేస్తున్నావు?
శక్తిమంతుడు,
అందుకే ఆయన బహుగా ఆనందముతో నీ యందు ఏమనుకోవాలంటే సంతోషించు, నీ యందు తనకున్న
సంతోషించును.
ప్రేమను బట్టి
ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందరి సంతోషం చేత ఆయన హర్షించును.
కనుక పిల్లల ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వేం చేయాలి తెలుసా? ప్రేమించాలా? ప్రేమించాలా వద్దా? ఏం నాగేష్? ఆయన ప్రేమిస్తే నన్ను ప్రేమించేవారు నేనేం చేస్తానంటే తప్పిస్తానన్నాడట. తప్పిస్తారా? తప్పించారా? తప్పిస్తారా? చూడు ఆ మాట 91 కీర్తన. నువ్వు ఆయన ప్రేమించి ఎవరిని అంటే భూమి మీద గణపతులు అధిపతులు కాదు నువ్వు ప్రేమించేది. అక్కడ చూడండి ఏమంటాడంటే 91 కీర్తన, ఆయన నువ్వు ప్రేమిస్తే, ఏ బాబు మాట్లాడు అయిపోయింది మాట.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక.
చూడండి అక్కడ ఏమంటాడు, ఏనొచ్చిన ఒక బాబు పట్టుకున్నారా, అతడు నన్ను ప్రేమించాడు కనుక
14. నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను.
ఘనపరిచేదను.
అతడు నాకు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చెదను.
కనుక పిల్లలు మనందరం ఏం చేయాలంటే ఇప్పుడు నగేష్ కొరకు ఏం చేయాలి? మనం మొరపెట్టాలా, అంతేనా? అందుకే కదా వచ్చింది, ఆయన కొరకు మొరపెట్టాలా. దేవుడు అద్భుతాలు చేస్తాడు, దేవుడు ఆశ్చర్య, దేవుడు ఎవరన్నా ప్రేమదాసనా శక్తిమంతుడు, అవునా కదా? ఏమో అవునా? శక్తిమంతుడు. ఇంకేమంటాడంటే ఆయన అంటే ఉంటాడు, నాయతడు నన్ను ప్రేమించు, నేను అతను ఏం చేస్తాను? తప్పిస్తా. సమస్యలు గుండా వెళ్తాడు, భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తాడు, డాక్టర్లు చేతులు ఎత్తేశారు. ఎత్తేశారా ఎత్తేలేదా? అయితే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్నేం చేస్తా?
స్వస్థపరుస్తా,
తప్పిస్తా. సమస్యల నుండి తప్పిస్తా, పరిస్థితుల నుండి తప్పిస్తా.
తప్పిస్తా, తప్పిస్తా,
నిన్ను ప్రేమదాస అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? స్వస్థ పరుస్తా.
పరుస్తా.
ఎవడు స్వస్థపరచుడు లేడు, ఉన్నాడా? అన్నాడు. ఎవడు లేడు. నాకు ఎప్పుడు నలత, ఎప్పుడు ఏదో ఒక రోగం, అంటే నాకు నీకు కాదు, నాకు అలాంటి ఎట్లా చేసిండు ఏం వాళ్ళ. నేను పట్టుకున్న తర్వాత బాప్టిషన్ తీసుకుంటే ఇలా అయిపోయాను. అంటే పట్టుకోవటం, బాప్టిషన్ తీసుకోవటం మీరు ఏలరు ఏదో గొప్పగా ఏదో ఏదో చెప్పుకుంటాడు అనుకుంటారు, కానీ పావురు ఎట్లా వచ్చేసింది నా మీద. ఇది అంటే భయం వేసింది నాకు, అది ఎందుకు వచ్చిందని. బాప్టిషన్ తీసుకొని బయటకు వచ్చింది, ఎట్లా వచ్చింది నా మీద. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత అర్థమైంది అది ఎందుకు వచ్చిందని. ఏంటది? పరిశుద్ధాత్మ. అంతేనా? ఏమొచ్చింది?
పరిశుద్ధ
పరిశుద్ధాత్మ. అప్పుడు ఏం ఆనందం, ఏం సంతోషం, చెప్పనసక్యమైన ఎంత ఆనందం అంటే అంత ఆనందం, ఎంత అద్భుతం.
అమాయకమైన.
అందుకని అంటాడు, అతను మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం వచ్చాను. శ్రమలో ఎట్లుంటో చెప్ప చదవండి. శ్రమలో నేను అతనికి, శ్రమలలో మనకు,
తోడై
తోడయ్యుండి
శ్రమలలో మనకు,
మనకు తోడయ్యుండి
శ్రమలలో మనకు
తోడయ్యుండి
పాడండి.
ప్రభు చేసిన మేలులన్నిటినీ భక్తులారా స్మరించెదము. ప్రభు చేసిన మేలులన్నింటినీ అడిగి ఊహించు వాటి కన్నా, అడిగి ఊహించు వాటి కన్నా సర్వము చక్కగా చేసే.
కాబట్టి శ్రమల్లో ఏం చేస్తాడు?